ప్రతి విశ్వాసి జీవితంలో దేవుని సేవ చేయటం అనేది ఒక భాగం. కానీ చాలాసార్లు మనం అనేక సాకులతో ఆ బాధ్యత నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఈ సాకులు మన అసమర్థతను, భయాలను, అలసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. పాత నిబంధనలోని గొప్ప నాయకుడైన Moses జీవితంలో కూడా మనం ఇదే చూస్తాం. దేవుడు ఐగుప్తు బానిసత్వం నుండి ఇజ్రాయేలీలను విడిపించడానికి Moses ని పిలిచినప్పుడు ఆయన 5 సాకులు చెప్పాడు. 1. నాకు సామర్థ్యం లేదు. నిర్గమకాండం 3వ అధ్యాయం 11వ వచనంలో Moses దేవుని ముందు తన అసమర్థతను ఒప్పుకున్నాడు. నేనెవడునని అడిగాడు. ఒక సామాన్యమైన వ్యక్తిగా తన సామర్థ్యాన్ని బట్టి ఈ గొప్ప పనిని చేయలేనని ఆయన భావించాడు. 2. పిలుపు లేని వాడిని. నిర్గమకాండం 3వ అధ్యాయం 13వ వచనంలో Moses ఇజ్రాయేలీల దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్ను పంపిన దేవుని పేరు ఏమిటని వారు అడిగితే ఏం చెప్పాలని సందేహించాడు. దేవుని పిలుపుపై ఆయనకు స్పష్టత ఉన్నప్పటికీ ఇతరులు దానిని ప్రశ్నిస్తారేమోనని భయపడ్డాడు. 3. నాకు అధికారం లేదు. నిర్గమకాండం 4వ అధ్యాయం 1వ వచనంలో Moses వారు నన్ను నమ్మరు, నా మాట వినరని అన్నాడు. ప్రజల ముందు తనకు పలుకుబడి లేకపోవడంపై ఆయన ఆందోళన చెందాడు. 4. మాట్లాడే శక్తి లేదు. నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో నేను మాట్లాడగలవాడను కాదని Moses తన వాగ్దాటి లేమిని వ్యక్తం చేశాడు. ఈ గొప్ప పనికి తగిన కమ్యూనికేషన్ నైపుణ్యాలు తనకు లేవని ఆయన భావించాడు. 5. నాకు ఇష్టం లేదు. నిర్గమకాండం 4వ అధ్యాయం 13వ వచనంలో చివరగా Moses నీవు పంపదలిచిన వారిని పంపుమని దేవునికి చెప్పాడు. ఈ పనిని చేయటానికి తనకు ఇష్టం లేదని స్పష్టంగా అన్నాడు. Moses చెప్పిన ఈ 5 సాకులకు దేవుడు ఏమాత్రం కలత చెందలేదు. బదులుగా ఆయన Moses యొక్క సాకులు కాకుండా తన శక్తిని, సామర్థ్యాన్ని Moses కు చూపించాడు. దేవుడు Moses ను అద్భుతాలు చేసే సాధనంగా మార్చాడు. దేవుని పిలుపులో మన సామర్థ్యం ముఖ్యం కాదు, ఆయన సామర్థ్యం మాత్రమే ముఖ్యం. దేవుడు మనలను ఆయన సేవకు ఎన్నిక చేసేది మన బలాబలాలను బట్టి కాదు, మన బలహీనతల్లోనే ఆయన బలం సంపూర్ణమవుతుంది. మనం ఏ స్థితిలో ఉన్నా, మనకు ఎలాంటి లోపాలు ఉన్నా దేవుడు మనలను తన పరిచర్యకు వాడుకుంటాడు. ఇది మన శక్తిని బట్టి జరిగేది కాదు, అది దేవుని కృప, ఆయన శక్తిని బట్టి జరుగుతుంది. దేవుని పిలుపుకు ఎప్పుడూ మనం సిద్ధంగా ఉండాలి. Moses ఉదంతం మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. దేవుని సేవ చేయాలని పిలుపు వచ్చినప్పుడు నేను కాదు, నా వల్ల కాదు అని సాకులు చెప్పటం మానేసి, ప్రభువా నన్ను వాడుకోండి, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పటం మనం నేర్చుకోవాలి.
దేవుని పిలుపు మనకు వచ్చినప్పుడు మనం చేయవలసింది మన సొంత సామర్థ్యాలను లెక్కించుకోవటం కాదు, దేవుని అనంతమైన శక్తిపై నమ్మకం ఉంచటం. దేవుడు మనల్ని ఎప్పుడు వాడుకోవాలనుకున్నా ఆ సమయానికి మనం ఆయన చేతిలో ఒక సాధనంగా ఉండాలి. అదే నిజమైన విశ్వాసం.